సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి వేడుకలను పురస్కరించుకుని పట్టణంలో యూనిటీ మార్చ్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ కార్యక్రమం అనంతరం ఎన్టీఆర్ మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన పార్లమెంట్ సభ్యులు నగేష్ మాట్లాడుతూ యూనిటీ మార్చ్ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయమని, స్వాతంత్ర్యం కోసం పోరాడిన గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని వివరించారు. నిజాం రాజ్యాన్ని కూడా హైదరాబాద్ లో స్వాతంత్ర భారతదేశంలో విలీనం చేసిన గొప్ప వ్యక్తి సర్దార్ పటేల్ అని తెలిపారు. నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ స్వాతంత్రం తర్వాత కూడా నిజాం పాలనలో ఉన్న హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశంలో కలపడం సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవ మరువలేదని అన్నారు.
భారతదేశంలో కలిపిన ఈ మహామానవుడికి మన తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మారరు. ఎందుకంటే హైదరాబాద్ స్టేట్లో నిజాం పరిపాలన ఉండే, అదేవిధంగా ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్ల చిన్న చిన్న రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయి అవి అన్నీ ఏకతాటిగా చేసి ఇలా ఇండియా ఏదైతే మనం మ్యాప్ చూస్తున్నామో అదే అంతా చేసిన ఘనత ఇలా సర్దార్ పటేల్ది. అదేవిధంగా యూనిటీ మార్చ్ అనేది మనం అందరి యూనిటీతోని ఉందాం. ఈ దేశానికి ఒక గొప్ప, ప్రపంచంలో ఒక గొప్ప రాష్ట్రంగా తీసుకుపోదాం, ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలో మొదటిసారి పోదామని ఏదైతే మన ప్రధానమంత్రి కలలు కనుకుంటున్నాం, అందరి సహకారంతో మనం ఒకటి ఏకదాటిగా ఉండి ఈ దేశానికి మంచి పరిపాలన చేయి, మంచి మంచి ఆర్థిక వ్యవస్థ చేసుకొని మనం ముంగట పోదాం.
ప్రాంతాల్ని నేరుగా బ్రిటిష్ వారే పరిపాలిస్తా ఉన్నారు. ఐదు వందల అరవై మూడు సంస్థానాలు అవి కూడా వాళ్ళ వాళ్ళ యొక్క సామ్రాజ్యంతో పరిపాలిస్తున్నటువంటి సందర్భం. మరి ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా నిజాంతో సహా మన సబ్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా, ఎందుకంటే అటు మేవార్లో కానీ లేకపోతే రాజస్థాను లేకపోతే ఉత్తరప్రదేశ్, దేశవ్యాప్తంగా చిన్న చిన్న సామ్రాజ్యాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ మొత్తం జాతీయ నాయకత్వం సర్దార్ వల్లభాయ్ పటేల్ని అప్పుడే హోంమంత్రి అదే మాదిరిగా అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి విషయంలో ఈ విధంగా పరిపాలన అయితే ఇంకా చిన్న చిన్న సామ్రాజ్యాలు ఉన్నాయి, నేరుగా బ్రిటిష్ సామ్రాజ్యంతో కలిసి ఉన్నాయి, స్వతంత్రంగా రాజ్యాన్ని చేస్తున్నటువంటి సందర్భంలో అది సంపూర్ణమైనటువంటి భారత స్వాతంత్రం కాదు అని చెప్పేసి ఎప్పుడైతే ఈ సంస్థానాల్ని లేకపోతే ప్రావిన్సెస్ని అన్నింటినీ కూడా ఒక దగ్గర చేరిస్తే మాత్రమే ఈ భారతదేశానికి పూర్తి స్వాతంత్రం వస్తుంది అని చెప్పేసి మొట్టమొదటిసారిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ అనుకోవడమే తడువుగా ఎక్కడెక్కడైతే ఇలాంటి చిన్న చిన్న సామ్రాజ్యాలు ఉన్నాయో, నేరుగా బ్రిటిష్ వాడుతున్నటువంటి సామ్రాజ్యాలు ఉన్నాయో వాటికి నేరుగా మాట్లాడి మరి మీ మా యొక్క స్వతంత్ర భారతదేశంలో మా యూనియన్లో కలుస్తారా లేదని చెప్పేసి చాలా వాళ్ళతో సంప్రదింపులు చేసుకొని కలపడమే కాకుండా ఎక్కడైతే తోక జాడిస్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాలు కావచ్చు, రాజ్యాలు కావచ్చు, రాజులు కావచ్చు, తోక జాడిస్తున్నటువంటి వాళ్ళని కూడా ఏ విధంగా సైనిక చర్య చేపట్టి భారత్ యూనియన్లో భారతదేశంలో కలిపినటువంటి చరిత్ర మనకి చరిత్ర పుస్తకంలో మనకు కనబడుతుంది.
మన ఇండియాని ఈ విధంగా చూడడానికి అంతకుముందు చిన్న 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 రాజులు అందరూ ఉండేవారు. చాలా చిన్నవి, చాలా ఫైవ్ సిక్స్టీ స్టేట్స్ దాకా ఉండేవి. సో వాటన్నిటినీ కూడా ఒక్క తాటి కింద తీసుకొచ్చేసి మన ఇండియా అనేదాన్ని తీసుకొచ్చారు. మన నిజాంని కూడా పరిపాలన ఉండేది మన హైదరాబాదు అదంతా కూడాను, దాన్ని కూడా మన ఇండియాలో కలపడానికి ఆయన ముఖ్య పాత్ర పోషించారు. సో ఆ విధంగా ఇండియాని ఒక్క తాటి మీదకి తీసుకొచ్చే.
యూనిటీ మార్చ్ ఎందుకు ఉంది, సర్దార్ పటేల్ ఎవరు ఉన్నా మీ అందరికీ తెలుసుకోవాలి. మన ఈ రోజు ఒక భారతదేశానికి మనకి తెలుసు భారతదేశం అంటే ఏంటి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుంచి ఆసాం వరకు, దాంట్లో మనకి దాదాపు ట్వంటీ నైన్ థర్టీ రాష్ట్రాలు ఉన్నాయి, యూనియన్ టెరిటరీస్ ఉంటాయి. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అప్పుడు మనకి ఎప్పుడైనా అప్పుడు ఆజాదీ వచ్చింది. అప్పుడు మన భారతదేశం అలా ఇలాగే ఈరోజు ఎట్లా ఉంది అప్పుడు అలా లేదు. దాదాపు ఆరు వంద ప్రిన్సిలీ స్టేట్స్ ఉన్నాయి. చిన్న పెద్ద రాజా, మహారాజా, నిజాం, నవాబ్ అవి అన్ని చాలా ప్రిన్స్లీ స్టేట్స్ రూల్ చేస్తారు. దాంతోపాటు ఆల్మోస్ట్ మన ఈరోజు ఇండియాకి sixty to seventy percent area British control, direct British కంట్రోల్లో ఉంది. సో అప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో బ్రిటిషర్స్, అంగ్రేజు అందరూ మన దేశానికి విభజన చేసి, డివిజన్ చేసి ఇండియా పాకిస్తాన్ కట్టేసి వెళ్ళిపోయారు. అప్పుడు.
నాయకుల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రముఖ ప్రముఖంగా ఉంటారు. ఆ తరుణంలో మన రాష్ట్రం ఇంకా నిజాం సర్కార్ కబంధ హస్తాలోనే కాదు, అప్పుడు రజాకర్లు కొత్తగా ఏర్పడి ఈ రాష్ట్రంలో మరి ముస్లిం పాలన సాగాలని, రజాకర్ పాలన సాగాలని, నిజాం సర్కార్ పాకిస్తాన్ కలపాలని ఆలోచన చేస్తున్న సందర్భంగా ఇక్కడ మన దేశంలో అప్పుడున్నటువంటి ఈ హైదరాబాద్ స్టేట్లో సాయుధ పోరాటం మొదలైంది. నిజాంకి వ్యతిరేకంగా జరిగినటువంటి సాయుధ పోరాటంలో అనేక మంది మన వాళ్ళు ఆ తుపాకీ బలైపోయి, నిజాం నిరంకుశ పాలనలో బలైపోయి ఈ రాష్ట్ర స్వతంత్రం కోసం అనేక పోరాటాలు చేశారు.